అండి, మీలో ఎవరైనా సరే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే నాగార్జున గారు, ధనుష్ వీళ్ళిద్దరు కాంబోలో ఒక సినిమా రాబోతుంది. దాని పేరే kubhera. దీనికి డైరెక్టర్ shekar kamula గారు. ఇప్పుడు shekar kamula గారి మూవీస్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే అంతకుముందు రానా గారితో చేసిన మూవీస్ కానీ, దానికి ముందు మూవీస్ కానీ ఏదైనా కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఆయన సినిమాలు. అయితే ఇప్పుడు ధనుష్ గారు మూవీస్ ఒకలాగా ఉంటాయి, మన నాగార్జున గారి మూవీస్ మరొకలాగా ఉంటాయి. వీళ్ళిద్దరి కాంబోలు ఈయన ఎలా ప్లాన్ చేశారు అనేది ఇక్కడ కొంచెం థింక్ డిఫరెంట్గా ఉంటుంది. దీనికి సంబంధించిన గ్లిప్స్ ఒకటి నేను రిలీజ్ అయింది. అది కేవలం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఈ గ్లిప్స్ అనేది రిలీజ్ చేశారు. ఈ గ్లిప్స్ చూస్తానికి చాలా బాగుంది. నాగార్జున గారిని చూస్తుంటే ఒక డిఫరెంట్ కనిపిస్తున్నారు ఈ గెటప్లో. ధనుష్ గారిని చూస్తుంటే ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్లో కనిపిస్తున్నారు. చూడాలి ఈ సినిమా ఎలా ఉంటుంది, ఏంటి అసలు shekar kamula గారు ఎలా డైరెక్ట్ చేశారు వీళ్ళిద్దరిని, వీళ్ళని స్క్రీన్ మీద ఎలా చూపించబోతున్నారు అనేది చూడాలి. అయితే ఈ సినిమా ఇప్పుడున్న టాక్ ప్రకారం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ రాబోతుంది అనేది ఒక టాక్ టాలీవుడ్లో. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. Thank you.